హయగ్రీవుడు అమరత్వం పొందిన విధానం మీకు తెలుసా? హయగ్రీవుడు అమరత్వం కోసం కఠోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై చావని వరం ఇవ్వలేను అన్నాడు. అందుకు హయగ్రీవుడు తెలివిగా ఒక వరం కోరాడు. నాలాంటివాడే నన్ను చంపగలడు. బ్రహ్మ అంగీకరించి వరమిచ్చాడు. ఇప్పటి నుండి హయగ్రీవుడు అప్రతిహత శక్తివంతుడయ్యాడు. అపార శక్తితో హయగ్రీవుడు బ్రహ్మపైనే దాడి చేశాడు. వేదాల్ని దొంగలించి ప్రపంచాన్ని కలకలం చేశాడు. అందరూ భయంతో కంపించిపోతుండగా బ్రహ్మ విష్ణుమూర్తిని శరణు వెళ్ళాడు. కాని విష్ణువు యుద్ధాల వలన అలసిపోయి నిద్రలో ఉన్నాడు. విష్ణువుని మేల్కొలిపేందుకు బ్రహ్మ ఓ చిన్న పురుగుని సృష్టించాడు. ఆ పురుగు మెడను కొరికిన క్షణంలో విష్ణువు తల సముద్రంలో పడిపోయింది. తలలేని విష్ణువుని బ్రతికించలేకపోయారు. విశ్వకర్మ తెల్లగుర్రం తల తెచ్చాడు. ఆ తల అమర్చగానే విష్ణువు మళ్లీ జన్మించాడు, హయగ్రీవుడిగా. నాన్ ఇప్పుడు విష్ణుమూర్తి హయగ్రీవుడిలానే మారాడు. కాని ధర్మరూపంలో అసలైన హయగ్రీవుడితో ఘోర యుద్ధం జరిగింది. దివ్యశక్తితో ఒక్క మూతలో విష్ణువు అతనిని సంహరించాడు. వేదాలను తిరిగి సాధించాడు. బుద్ధిలేని వరాలు విష్ణువుని కూడా బాధించాయి. కాని చివరికి ధర్మమే గెలిచింది.